మామయ్య, ఇల్ల ఏమైనా పత్తి ఉందా?
ఇంతకంటే ఏముంటుందిరా?
ఏది చెట్టుకు ఒకటి రెండు బుగ్గలు.
రెండోసారి మూడోసారి ఏరుతున్నావు.
కిలోలకి ఏరితే ఎట్లుండాలి?
ఎట్లుండాలి? అప్పుడు 100 కేజీలు తీసినావు, అప్పుడు పర్లేదా?
కనీసం ఇప్పుడు 25 కిలోలు కూడా వెళ్ళట్లేదు.
అప్పుడు 100 కేజీలు తీసినావా లేదా?
నువ్వు వర్లకు నాతో పంచాయతీ చేయకు.
అప్పుడు 100 కేజీలు తీసినావు.
ఒకవేళ 300 కూలి ఒక 250 పడ్డా ఏం లేదు, పడకపోతే మాత్రం మాకు ఇలా కూలి కట్టేయాల్సిందే.
1000 రూపాయలు పడ్డప్పుడు మామయ్య 1000 రూపాయలు పడే మాకు 500 కడితే 500 తీసుకోలేదు.
అట్లా ఉంటుందా మామయ్య? అది వేరు, ఇది వేరు.
ఎందుకు ఉండదు? 1000 రూపాయలు పడేది ఇళ్ళనే, 300 పడేది ఇళ్ళనే, 200 పడేది ఇళ్ళనే.
నాతోటి లొల్లి నాతోటి నువ్వు లొల్లి పెట్టుకోకుండా.
నేను రైతుని, నన్ను లాజ్ చేయవాక స్వాతి. అప్పుడు ఎట్లా ఏరిరో ఇప్పుడు అట్లా కేజీ లెక్క ఏరు.
నేను కూడా రైతుని, నేను కూడా
1000 రూపాయలు పడ్డప్పుడు మామయ్య నాకు 1000 పడే నీకు 200 పడ్డా ఇచ్చినావా?
ఇప్పుడు నాకు మరి 200 కూడా పడట్లేవు.
అప్పుడు 1000 పడే ఇప్పుడు 200 కవర్ అయితే అయ్యి.
నాకు అవన్నీ తెలియదు, ఇవాళ కూలి కట్టియాల్సిందే ఇవాళ.
కూలి కట్టియను.
అగో 5 చెట్లు ఏరితే గీ పత్తి ఏరింది. కూలి కట్టియాల్సిందే.
అస్సలే కూలి అన్న మాట కట్టియను.
ఇవాళ మాకు ఒక 10 కిలోలు కూడా ఏరము, నువ్వు కట్టియాల్సిందే.
100 కేజీలు వేసినప్పుడు ఎక్కడ పోయింది?
అది వెనకట జవాన్ల, ఇప్పుడు అదేమన్నా నువ్వు బాగా చేస్తున్నావుగా.
ఇప్పుడే
నువ్వు కూలి కోసం ఇట్నే చేస్తావా?
ఏమో లేదా ఏరినైతే ఏరు, తర్వాత చూద్దాం కానీ.
తర్వాత కాదు, ఏదన్నా ఫస్ట్ మాటే ఉంటుంది.
ఫస్ట్ మాట్లాడుకున్నాకనే పత్తి ఏరాలి.
నా తమ్ముడు నేను ఏరుతా నువ్వు అంటే మాత్రం నీతో నాకు సంబంధం లేదా?
ఓ మస్తు
నా ఇష్టం, నేను ఉట్టిగానైనా ఏరుతాను. నువ్వు అడుగు, నీ కూలి నువ్వు చూసుకో.
అదే అంటున్నా, నాకైతే ఇవాళ నువ్వు కూలి కట్టియాల్సిందే.
కూలి కట్టించే సమస్య ఉండదు. ఫస్ట్ నుంచి కూలి ఇస్తే ఇప్పుడు కూడా కూలి ఇస్తా.
ఇలా కూలి కూడా పడట్లేమా?
ఫస్ట్ నుంచి కూలీ లెక్క ఇచ్చిన.
10 కిలోలు ఎంత? 100 రూపాయలు, 130 రూపాయలకి ఏరుతారు ఎవరైనా పొద్దు గూకులు.
10 కేజీలు ఎట్లా తీస్తారు? ఒక 10 కేజీలు నమ్ముతా ఎవరన్నా? కూలి ఇస్తే ఎంత?
300.
300 రూపాయలు పత్తి తీస్తావా?
మరి లేదు, ఉంటే సార్లు వెళ్తాం కదా.
అట్లా ఎందుకు ఉంటుంది? అట్లా ఉండదు.
అట్లా ఉండదు.
కేజీలకు ఇస్తేనే తీస్తలేవు అంటే కూలి ఇస్తే ఎట్లా తీస్తావు?
రెక్కలు దాచుకో.
5 కేజీలు కూడా తీయవు అప్పుడు.
నేను రెక్కలు దాచుకోను.
నేను ఇయ్యను.
కేజీలకైనా అట్టే ఏరుతా, కూలికైనా అట్టే ఏరుతా. మరి కూలి
కేజీలకే ఏరాలి.
అది
మస్తు కాయ ఉంది. ఫస్ట్ ఏరినప్పుడు ఏరలేదా కేజీలకు?
నాకు
90 కేజీలు, 100 కేజీలు, 68 కేజీలు తీసినావు.
అయినా గిట్ల పత్తి ఉంటే అసలు కిలోలకి ఏరనే ఏరరు మా సైడ్ అయితే.
పత్తి లేని కూలి ఎట్లా పడుతుంది? 130 రూపాయలు కూడా ఏరుతాడా? నీకు తలకాయ పని చేయట్లేదా నీకు?
అప్పటిది ఇప్పుడు ఉంటుంది.
మా సైడ్ కనీసం కిలోలకు రాను కూడా రారు, చేనులకు కూడా రారు. ఇట్లా ఉంటా పత్తి.
ఇట్లా ఇట్లా ఉన్న పత్తికి ఎట్లా ఏరుతారు? కేజీ 20 రూపాయలు ఇస్తే ఏరుతారు.
సర్లే స్వాతి, పేదదానివిగా ఏదో ఒకటి
అంతే.
పేదదాని మావయ్య, నేను కష్టం చేసుకుంటే బతుకుతావు.
ఏదో ఒక సాయం చేస్తా కానీ నువ్వైతే ఏరు, నేను కాదంటలేను కదా.
నాకు ఏ సహాయం వద్దు, 300 కూలి ఇస్తాను.
అందుకనే నెలకు 30 రోజులకు 30 రోజులు కష్టం చేసుకుని బతికేదాము కాబట్టి నీకు ఏది అడిగినా ఇస్తా పోడ్రా.
అందుకని 300 రూపాయలు కూలి కట్టి.
సర్లే, ఎవరితో చెప్పక మళ్ళా.
అంటే నువ్వు ఇచ్చే 1000 రూపాయల కూలి ఎవరికి చెప్పొద్దా?
చెప్పొద్దు.
నాకు 300 అయితే నువ్వు కట్టేయాల్సిందే. ఆమా నీ ఇష్టం, నువ్వు కిలాలకి ఏరుకుంటావో కూలికి ఏరుకుంటావో అది నీ ఇష్టం, నీ కర్మ. నేనైతే ఇగో కూలి కోసం అయితే కొట్లాడుతున్నా.
మరి
అయితే పొద్దుగుకులు ఏరినా కానీ తీయలేం, వేస్ట్ పత్తి.
మరి త్రివేణి వచ్చిందిగా, ఇంటికి పోవా?
ఉందారా ఇలా పత్తి?
పత్తి
ఇంటికి పోవా నువ్వు?
త్రివేణినా? కొద్దిసేపు ఏరి ఇంకా మధ్యాహ్నం పోతాం ఇంటికి.
ఆహా.
ఇవాళ త్రివేణి కూడా రోజు స్వాతి పాపం పత్తి తీయట్లేదు, నేను ఒక్క హెల్ప్ చేస్తా అని వచ్చిందన్నమాట కొద్దిసేపు ఏరడానికి.
ఫ్రెండ్స్ కదా, ఫ్రెండ్ అంటే అట్నే ఉంటుంది. తిని తాగడం కాదు, కష్ట సుఖాలలో కూడా హెల్ప్ చేసుకోవాలి.
ఇగో మా కోడలికి అయితేనేమో పైసలు కావాలంట, కష్ట సుఖాలు వద్దు. ఆ విషయానికి వచ్చేసరికి ఏమో కష్ట సుఖాలు కావాలి.
ఇప్పుడు నేను ఎవరికి హెల్ప్ చేయలేదు చెప్పు? నీవు పత్తి ఏరుతుంటే నేను మంచిలు పోయలేదా, బస్తాలు మోయలేదా చెప్పు? నాకంటే ఎక్కువ ఎవరు చేసిర్రు? నా తర్వాతనే ఎవరైనా.
చూడండి ఫ్రెండ్స్ ఎట్లుందో.
మా సైడ్ ఎట్టుంటదంటే రైతులే అన్ని వాటర్ పోసుకోవాలి, బస్తాలు అంచాలి, బస్తాలు మోసుకొని పోవాలి.
అది కూలికి వస్తే.
మా సైడ్ ఏమో అట్లా. కేజీలకు కూడా అంతే ఉంది. కేజీలకు వచ్చినా కానీ వామ్మో గంటకు ఒకసారి ఫోన్ చేసి మంచిలు పోదురారు మంచిలు పోదురారు అని పిలుస్తారు.
ఇగో పొద్దు నుంచి నేను ఏరిన పత్తి గిది, ఇది 3 కిలోలు అవుతుందో కాదో కూడా తెలియదు.
ఇది 2 కిలోలు ఉంటుంది.
ఇక నేనంటే కిలోలకి ఏరితే ఇలా సున్నా అర్పణమే. ఇక ఒక నెల పాలు పోయి ఇవాళ ఏరుతా కానీ పత్తి ఏమంటావు?
ఒక్క నెల ఏందిరా, నువ్వు వస్తే రోజు పోస్తా పాలు. పాలు రోజు పోస్తా. ఇప్పుడు నా పోయినా నీ కాదన్నా నేను
రోజు పోయడం కదా, అది వేరు ఇది వేరు. నాకైతే ఇలా కూలి కట్టేయాల్సిందే. నిన్ననేమో గడ్డి వేసుకో తీసుకోపోయినావు,
పాత థమ్స్అప్ తెప్పిద్దాం అనుకున్నా, మర్చిపోయినరా.
ఇవాళ తెప్పి థమ్స్అప్.
అన్నా నమస్తే
బాయ్ ఫ్రెండ్స్, ఇగో ఇట్లా ఉంది
చాలా.
అన్నా,
మరి. ఇగో పత్తి లేదు కాబట్టి కొట్లాడి మరీ అడుగుతున్నాం.
ఈ పత్తి చాలా ఉన్నానా
పత్తి ఉంటే మాత్రం వాళ్ళు ఎంత ఇస్తే అంత తీసుకునేటోళ్ళం. పొద్దుగుకులు కష్టపడ్డా కానీ 130 రూపాయలే వస్తున్నవి.
అన్నా?
ఇక పొద్దున 7 గంటలకు వచ్చి 5:30 దాకా ఉండి అయితే కూలి పడట్లేదు కాబట్టి కొట్లాడుతున్నాం ఫ్రెండ్స్.
చెప్పనా? నువ్వు ఫోన్ చేస్తలేవనే చూస్తున్నా నేను కూడా, ఇంకా ఫోన్ చేస్తలేదని.
ఇట్లా ఉంటుందన్నమాట కూలోళ్ళ కష్టం.
అయ్యే ఆ రోజు ఛాన్స్ వెయిట్ చేశాను, కలెక్టర్ వచ్చింది కదా.
బాయ్.